Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం కలెక్టరేట్ వద్ద సోమవారం రైతు సంఘం నాయకులు కదం తొక్కి ధర్నా నిర్వహించారు. జిల్లాలో 55 కోట్ల ఉపాధి హామీ బకాయిలు వేతనాలు తక్షణమే విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కారం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ 6 వారాల నుండి ఉపాధి కూలీలు పనులు చేస్తున్నా ఒక్కరోజు వేతనం కూడా ప్రభుత్వం చెల్లించలేదని, దీంతో ఉపాధి కూలీలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, తక్షణమే ఉపాధి బకాయిలు 55 కోట్ల రూపాయలు విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కోపం వచ్చినప్పుడల్లా ఉపాధి పథకాన్ని ఎత్తివేస్తామని అంటున్నాడని, గ్రామాల్లో ఉన్న పెత్తందారులు భూస్వాములు కూడా అదే మాట అంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ పథకం రద్దవ్వకుండా పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ పథకాన్ని కాపాడుకుంటేనే కూలీలకు ఎంతో కొంత మేలు జరుగుతుందని అన్నారు. ఉపాధి కార్మికులకు పని దినాలు 200 రోజులు పెంచాలని, కూలీ రేట్లు 600 రూపాయలు పెంచాలని, పే స్లిప్ గతంలో ఇచ్చే విధంగానే ఇప్పుడు కూడా ఇవ్వాలని, కూలీలు ఎవరైనా ప్రమాదవశాత్తు మరణిస్తే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం జిల్లా కలెక్టరేట్ గ్రీవెన్స్లో వినతిపత్రం అందించడం జరిగింది. ఈ ధర్నా జరుగుతున్న సందర్భంలోనే వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు చిట్ల జగ్గిరెడ్డి ఈ ధర్నాకి మద్దతు తెలియజేస్తూ మాట్లాడటం జరిగింది. కూలీలకు వేతనం తక్షణమే ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని వైఎస్ఆర్ పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు జి దైవకృప, పి శివ, పెట్ట ఆనందరావు, అనంతలక్ష్మి, బీర వెంకట్రావు, ఇసుకపట్ల మంగాదేవి, శకుంతల మట్టపర్తి, రాజేశ్వరి, పులుసుగంటి సత్యనారాయణ, దంగేటి వినాయకరావు, బి సీత తదితరులు పాల్గొన్నారు.
ఈ బకాయి వేతనాలకు సంబంధించి వేళ కార్యక్రమం చేస్తున్నాం. వైసీపీ నాయకులు, జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు కూడా మన ధర్నాకు మద్దతు ఇస్తున్నారు.
మద్దతిస్తున్న బడుగు జీవులు కదమ్మా, రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి బడుగు జీవులు.
ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఏదైతే మాకు ఇచ్చేటువంటి ఉపాధి హామీ కూలి పనులు మాకు సత్వరమే చెల్లించాలని చెప్పి ఇవాళ రోడ్డుకి ఎక్కినటువంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం. నేను అడుగుతున్నా, స్వయంగా డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారే ఆ శాఖ అధ్యక్షులు, ఆ శాఖ మంత్రిగా ఉన్నారు. వారిని ఇటువైపు ఒకసారి తొంగి చూడమని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. ఏదైతే ప్రస్తుత ప్రభుత్వంలో మరి 3 హెలికాప్టర్లు కొనుక్కోవడానికి ఈ ప్రభుత్వానికి డబ్బు ఉంది, కానీ మరి ఉపాధి హామీ బడుగు జీవులకి వారి వేతనాలు వారికి ఇవ్వడానికి మాత్రం ఈ ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు. చంద్రబాబు నాయుడు గారు 4 కొత్తళ్ళు కట్టుకుంటూ ఉన్నారు, అలాగే 3 హెలికాప్టర్లు కొనుక్కుంటూ ఉన్నారు. అంతేగాని మరి రెక్కాడితేనే కానీ డొక్కాడినటువంటి వారు ఎట్లా రోడ్లు పడి జిల్లా కలెక్టరేట్కి వచ్చి మా యొక్క కూలి పనులు మాకు ఇవ్వండి అని అడిగేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. అంచేత ఎప్పటికన్నా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇట్లాంటి బడుగు జీవులకి ఇవ్వాల్సిన హెలికాప్టర్ల తర్వాత కొనుక్కోవచ్చు. ముందు లోకేష్ గారికి హెలికాప్టరు, చంద్రబాబు గారికి కొత్త ఇల్లు, ఇవన్నీ పక్కన పెట్టి ముందు బడుగు జీవులకి వారి వేతనాలు ఇవ్వాలని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి వారిని అడుగుతున్నాం. ఇది ఎవరికి సంబంధించింది కాదు, కార్మిక సంఘం నుంచి. మరి ముఖ్యంగా కార్మిక సంఘం అంతా కూడా వారికి మద్దతు ఇచ్చారు. వారందరినీ అభినందిస్తూ ఉన్న ఇలాంటి స్వచ్ఛందంగా మరి అటువంటి బడుగు జీవులకి అండగా నిలిచేటువంటి సిపిఐ సిపిఎం పార్టీ వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు. మీకు అండగా ఉంటాం మేము కూడా.
కార్మిక సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ జిల్లాలో సుమారు 7-8 వారాల నుంచి ఉపాధి కార్మికులకి, కూలీలకి వేతనాలు బకాయిలు ఉన్నాయి. సుమారు జిల్లాలో 55 కోట్ల రూపాయలు ఉపాధి వేతనాల బకాయిలు ఉన్నట్టు లెక్కలు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి వ్యవసాయ కార్మికులు ఒక పక్క వ్యవసాయంలో పనులు లేక ఈరోజు వలసలు పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉపాధి హామీ పథకం మీదే ప్రధానంగా ఆధారపడి జీవిస్తున్నటువంటి నేపథ్యంలో తక్షణమే ఉపాధి హామీ బకాయిలు చెల్లించాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి తక్షణం బకాయి వేతనాలు 55 కోట్లు చెల్లించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం.